శ్రీవారి లడ్డూ ప్రసాదాల తయారీకి వినియోగించే నెయ్యి కల్తీ ఘటనకు సంబంధించి సమాచారం రాబట్టేందుకు సిట్ విచారణ వేగవంతం చేసింది. 12వ నిందితుడు బోలేబాబా డైరీ C.G.M. Harimohan, 15వ నిందితుడు బోలేబాబా డైరీకి నెయ్యి సరఫరా చేసే వ్యాపారి ఆశిష్ అగర్వాల్ను గత 4 రోజులుగా కస్టడీలోకి తీసుకుని విచారిస్తోంది. నెయ్యి కల్తీకి సంబంధించి ఏ స్థాయి వ్యక్తులకు తెలుసు? డైరీ నిర్వాహకులేనా? టీటీడీ పెద్దలకు తెలుసా? నెయ్యిలో ఎలాంటి పదార్థాలు కల్తీ చేశారని సిట్ ప్రశ్నల వర్షం కురిపించింది. నెయ్యిలో ఎలాంటి ముడి పదార్థాలు కలిపారు? జంతు కొవ్వు ఏ మేరకు కలిసింది? దానివల్ల స్వచ్ఛత ఎంత మేరకు తగ్గుతుందని వారిని ప్రశ్నించారు. నెయ్యి కల్తీ చేయమని బోలేబాబా డైరీ నిర్వాహకులే చెప్పారా? వాళ్లకు మరెవరైనా ఆదేశాలు పంపారా అని ఆరా తీశారు. నెయ్యి తయారీకి ముడి సరుకులు సరఫరా చేసే వ్యాపారి ఆశిష్ అగర్వాల్ను మరో గదిలో విచారించిన సిట్ ఎలాంటి ముడి సరుకులు, కొవ్వు పదార్థాలు సరఫరా చేశారు, ఏ ఏ తేదీల్లో అందజేశారని ప్రశ్నించారు. క్షేత్రస్థాయిలో విచారణ సందర్భంగా సేకరించిన దృశ్యాల ఆధారంగా ప్రశ్నలు సంధించి వివరాలు సేకరించినట్లు తెలిసింది. నేటితో కస్టడీ ముగియనుండటంతో రుయాలో వైద్య పరీక్షలు చేసి నెల్లూరు ఏసీబీ కోర్టుకు తరలించనున్నారు. కల్తీ నెయ్యి ట్యాంకర్లను పరిశీలించకుండా ప్రతి ట్యాంకర్కు డబ్బు తీసుకున్న టీటీడీ ఉద్యోగులను సిట్ విచారించింది. దాదాపు 10 మంది టీటీడీ ఉద్యోగులు అవినీతికి పాల్పడినట్లు తెలుస్తోంది. వారిని త్వరలో అరెస్టు చేసి ఛార్జ్షీట్ వేయనున్నారు.